హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులు అయింది, ఏడు రోజులు అయిపోయింది దాదాపు వీడియో పెట్టి. సో ఈరోజు అయితే చిమ్మి బిగించి అతను వస్తాడనమాట. వచ్చి మొత్తం డెమో అయితే ఇస్తారు. ఆల్రెడీ చిమ్మి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేశాం కదా, ఆయన వచ్చి ఈరోజు అది ఫిట్ చేస్తారనమాట. ఫిట్ చేసి అలాగే ఉంచము, దాన్ని తీయేస్తాము. ఎందుకు అంటే మిగతా వర్క్ అంతా ఉంది కదా, డస్ట్ అది పడిద్ది. ఏం చేస్తామంటే చిమ్మి కూడా ఒక గ్రీజర్ టైపు, ఏసీ టైప్ అనమాట. అలా దానికి సంబంధించిన వెనకమాల సెటప్ అంతా బిగించేసి దాన్ని తీసేయచ్చంట. చూద్దాం మరి తీసేయాల్సిన అవసరం ఉంటుందో లేదు అలాగే ఉంచు అని అంటారు. ఉంచు అంటే కనుక పట్టాలు గిట్టాలు లేదనేసి మేనేజ్ చేద్దాము, లేదు తీసేయాల్సిందే అంటే కనుక ఏముంది తీసేద్దాము. సో ఈరోజు అయితే చిమ్మి బిగించే అతను వస్తాడు, వచ్చి డెమో ఇస్తాడు. అంటే ఎలా పని చేసిద్ది, ఏంటి, ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, ఎలా క్లీన్ చేసుకోవాలి, మొత్తం ఇంకా అర్థమైంది కదా. ఇంకా డెమో అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా బిగించుకోవచ్చు, ఎలా ఊడదీయచ్చు, మొత్తం డెమోలు అయితే ఇస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు ఓవెన్ కొన్నప్పుడు అలాగే వచ్చి వాళ్ళు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా వాడాలి, ఏంటి, ఏమేమి వాడాలి, ఆ బుక్లో ఏమేమి ఉంటాయి, మాన్యువల్ ఏముంటాయి, ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది, ఎలాగ ఏంటి అన్నది మొత్తం క్లియర్గా చెప్తారు, ఎన్ని మోడ్స్ ఉంటాయి ఏంటి అని. సో అలాగా మొత్తానికి అయితే ఈరోజు కొత్త ఇంట్లో వంటగదిలో చిమ్నీ అయితే బిగిస్తున్నారనమాట. సో ఆయన వచ్చిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, ఓకేనా? సిల్వర్ అన్నది
అల్యూమినియం
స్టీల్, అదే అల్యూమినియం. ఈ వేడికి ఏం కరగటాలు అవి ఉండవు అయ్యి.
ప్లాస్టిక్ పైప్ అయితే అదే బయట యాభై సరిగా ఒక అల్యూమినియం ఇస్తారు.
ఓకే, బయట యూనిట్ అది.
బయటికి అడుగున్నారు. ఇది ఆన్లైనా?
ఇదిగోండి మొత్తానికి ఇదిగో ఈ మోడల్ తీసుకున్నాం. ఫేవరు అన్న రావటం బిగించడం కూడా అయిపోయింది. ఎంతో భారీ సెట్టింగ్ ఉంటుంది అనుకుంటే ఇదిగో ఒక క్లాంప్ బిగించారు, హోలు, ఇదిగో ఇది ఒక పైపు. ఈ ప్లాస్టిక్ ఇస్తారంటే అవి మెల్ట్ అయిపోతుంది.
పట్టుకోండి
అన్న తగిలిద్దా పట్టుకోండి బాబా, రూమ్ పట్టుకోండి.
పట్టుకుంటారు.
బాగా బరువు ఉందా? వెళ్ళిపోతానే బాబు.
కబోర్డ్ ఇక్కడ వస్తాయా?
వస్తాయి.
హోల్ చేస్తారుగా, కబోర్డ్ హోల్ పెట్టి కటింగ్ చేసి పెడతారు కదా.
ఇప్పుడు నువ్వు ఏదైతే ఇస్తావో ఆ మెజర్మెంట్ తీసుకొని ఇంకా ఫిక్స్ చేస్తారు.
ప్లగ్ బాక్స్ ఇస్తారా? చూపిస్తాండేమో.
అర్థం కాలేదు.
ప్లగ్ బాక్స్ ఇస్తారా? డెమో చూపిస్తాను.
ప్లగ్ బాక్సా? ఇదిగో
తీసుకెళ్ళారు, ఇదిగో ఇక్కడ ఉంది.
बाहर के
దీనికి పైపులు వేస్తారు కదా క్లాంపులు, అలా క్లాంపులే ఉండవా?
కబోర్డ్లు వస్తాయి అంటున్నారు కదా, మామూలుగా అయితే ఉంటాయి, ప్లేన్ కూడా వస్తాయి.
మామూలుగా అయితే ఉంటాయా?
దీనిలో అయితే
ఇదిగోండి ఫిట్టింగ్ అయిపోయింది. ఫిట్టింగ్ అంటే ఏం లేదు, ఈజీ ప్రాసెస్.
ఇదిగోండి జస్ట్ హ్యాంగింగ్ ఇక్కడ ఉంది కదా మేడం క్లాంపులు, ఇది ఈ క్లాంపుల్లో
హ్మ్. హ్మ్.
ఓకే
హ్యాంగ్ చేయటం.
ఓకే.
తీసేటప్పుడు ఇలా ముందుకు మేడం.
హ్మ్.
హ్యాంగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఒక సైడ్ లాక్ చేసి రెండో సైడ్ ఇలా వేస్తారు.
అర్థమైందన్న.
ఓకే.
అది ఎప్పుడు దానికి పెట్టే ఉంచాలిగా.
ఉంచాలి,
ఇప్పుడు ఫ్యాన్ తిరిగితే అదేం అదటాలు సౌండ్ రావటాలు ఏమి ఉండదా?
అలాంటివి ఏమి ఉండదు. ఇప్పుడు ఆల్రెడీ ఆన్ చేసి చూపిస్తాను కదా. ఇదిగోండి ఎయిట్కి వచ్చింది. నువ్వు ఒక ఇరవై నిమిషాలు పడుతుంది జీరోకి రావడానికి.
త్రీ సిక్స్ అయ్యాను.
ఓకే.
జీరోకి రాగానే మీకు ఫ్యాన్ మోగిద్ది.
Okay.
Hi friends, welcome back to my channel. నేను కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, సో కొంచెం ఏమంటారు గ్లూకోజ్ ఏమైనా తగ్గిందేమో బాడీలో, ఇంకోటి ఏమన్నా ఒకసారి చెక్ చేసుకోవాలనిపించింది. నా దగ్గర ఉన్న ప్రోడక్ట్ ఇది, మీరు ఆల్రెడీ చూసారు కదా, Agaro blood glucose monitoring system అనమాట. ఇది ఎలా వర్క్ అవుతుంది, ఎలా ఉంది ఏంటనేది మీకు ఒకసారి అయితే చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది అనమాట ప్యాక్ అయితే. ఇందులోనే అన్నీ పెట్టేసుకోవచ్చు. వన్ ఇయర్ వారంటీ కార్డుతో అయితే వస్తుంది. దీంట్లో మనకి ten pieces strips, ten pieces lancets అయితే వస్తాయన్నమాట. జస్ట్ లెస్ కొంచెం ఇంత బ్లడ్తోని మనం టెస్ట్ అనేది చేసుకోవచ్చు. ఫైవ్ సెకండ్స్లో మనకి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా మనం తినడానికి ముందు చేసుకోవచ్చు, తిన్న తర్వాత రెండు రకాలుగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా ఉంటుంది ఏంటని మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న బ్యాటరీ ఉంటుందండి, ఆ బ్యాటరీ వేసుకొని దీన్ని అయితే యూజ్ చేయొచ్చు అనమాట. మనకి ఇదిగోండి, ఇది ఇంజెక్షన్కి ఇదనమాట. మనం నీడిల్ పెట్టుకునేది ఇందులో వన్ ఎయిటీ మెమరీస్ ఉంటాయి అనమాట. వన్ అంటే వన్ ఎయిటీ టైమ్స్ మనం టెస్ట్ చేసుకున్న రిజల్ట్స్ అనేవి ఇందులో ఉంటాయి. మంచిగా పెద్దది మనకి ఎల్సిడి స్క్రీన్ కూడా ఉంటుందన్నమాట. దీంట్లో రిస్క్ ఫ్యాక్టర్ కూడా కనిపించింది మనకి, ఇండికేటర్ వస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఆటోమేటిక్గా కోడింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. మీకు ఒకసారి చూపిస్తాను ఎలా వాడతాము ఏంటి అనేది. ఇదిగోండి, కోడ్ ఆటోమేటిక్గా ఇలా జనరేట్ అవుతుంది. ఇక్కడ మంత్, డేటు, టైము, మీల్కి ముందా మీల్ తర్వాత అనేది మొత్తం ఇందులో మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఫస్ట్ నేను సెట్ చేస్తాను, ఇవి మంత్ అనేది సెట్ చేస్తాను. ఎయిత్న టెస్ట్ చేసుకున్నాను నేను, అది అలాగే ఉంది. సో ఇప్పుడైతే మళ్ళీ మారుస్తున్నాను.
ఇలా ఆఫ్ అయింది కదా మానిటర్, మనం ఆన్ చేసుకోగానే మనకు ఒక కోడ్ వచ్చింది అనమాట. ఇక్కడ ఏజ్ అనేది సెట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు నా age twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty కదా. ఇది ఓకే అనుకుంటే ఎం నొక్కేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ మంత్ మారిద్ది, ఎయిత్ మంత్ ఇది. ఇంకా ఓకే అనుకుంటే ఎం నొక్కేసేయాలి. తర్వాత డేట్ డే అనమాట, ట్వంటీ సెకండ్, అది కూడా ఓకే కరెక్ట్గానే చూపిస్తుంది. టైమ్ టైం వచ్చేసరికి ఇక్కడ కొంచెం మార్చుకోవాలి మనము. ఇప్పుడు నాకు టైం వచ్చేసి టెన్ అవుతుందండి, టెన్ పెట్టేసుకోవాలి, టెన్ ఫిఫ్టీన్ ఓకే. ఇప్పుడు సెకండ్స్ మార్చుకోవాలి, సిక్స్టీన్ పెడుతున్నాను ఆ టైం వరకు సెట్ అయిద్దని. ఇప్పుడు ఇది మనం ఓకే, మొత్తం సెటిల్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఆఫ్ అయిపోయింది కదా, మనం స్ట్రిప్ పెట్టినప్పుడు అది ఆన్ అయిద్ది ఆటోమేటిక్గా. ఇప్పుడు మనం దీంట్లో దీంట్లో కావాల్సిన నీడిల్ పెట్టుకోవడం. ఇది గట్టిగా లాగామనుకోండి బటన్ పైకి వచ్చింది. మనం ఎంత పాయింట్లో పెట్టుకోవాలి, నీడిల్ ఎంత దిగాలి మన స్కిన్లోకి అనేది ఇక్కడ చూపించిద్ది అనమాట. నేను ఫైవ్ పెడుతున్నాను. ఇది నొక్కగానే ఇక్కడ నుంచి మనకు నీడిల్ అనేది ఇక్కడ ఇన్సర్ట్ అవుతుంది అనమాట. నేను ఫస్ట్ ఇది పెడతాను. ఇదిగోండి ఈ నీడిల్ ఇక్కడ పెట్టేసేయాలి. ఈ క్యాప్ ఉంటుంది కదా, ఈ క్యాప్ అయితే తీసేయాలన్నమాట. ట్విస్ట్ చేస్తే వచ్చేసిద్ది క్యాప్. ఇదిగోండి క్యాప్, ఇదైతే ఉంచాలి, మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు మనం. మనకి ఎంత కావాలి, ఇది ఫైవ్ కావాలి. లాగాను. ఇక్కడ స్ట్రిప్ మీద మనకి యారో మార్క్ ఉంటుంది, ఆ యారో మార్క్ దీనికి వచ్చేలాగా ఇక్కడ పెట్టేసేయాలన్నమాట. ఇలా ఇది పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది లాగాం కదా, నేను చేసుకుంటా. ఇదిగోండి ఇలా బ్లడ్ తీసుకుంటే విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో త్రీ ఫోర్ టూ వన్ చూసారా మొత్తం ఎంత ఉంది. తినక ముందు చేశాను నేను, ఎంత ఉంది ఎలా ఉంది అనేది మొత్తం ఇది వస్తుంది. ఇది సేవ్ అవుతుంది. ఇలా వన్ ఎయిటీ మెమరీస్ సేవ్ అవుతాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇది అవై అమెజాన్లో అవైలబుల్గా ఉంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. సో తప్పకుండా తీసుకోండి.
స్టార్టింగ్ నుంచా
హ్మ్.
ఇది ఆను ఆఫ్.
స్పీడ్గా చెప్పు దీనికి.
హ్మ్.
ఇక్కడ నుంచి ఇలా ప్రెస్ చేస్తే స్పీడ్ వన్ వస్తుంది మేడం.
ఓకే.
వన్ టీ, పాలు, రైస్ వాటికి సరిపోతుంది.
Okay.
Second speed chicken, mutton, మసాలాకి use చేసుకోవాలి.
హ్మ్.
థర్డ్ స్పీడు చపాతీలు, పుల్కాలు, దోశలు, ఫ్రైలు, పిండి వంటలు. బాగా హెవీ వంటలు అయితే స్పీడ్ త్రీ.
ఆ! పొగ ఎక్కువగా వచ్చేవి ఏమున్నాయంటే అవి.
అంటే వేరియేషన్ స్పీడ్ తిరిగే ఫ్యాన్ స్పీడ్ స్లో అయ్యిద్దా?
స్పీడ్ త్రీ లెవెల్స్ మారుతూ ఉంటాయి.
ఓకే
వన్ అనేది నార్మల్ తిరిగిద్ది, సెకండ్ అనేది మీడియం తిరిగిద్ది, మూడు అనేది హై స్పీడ్ తిరిగిద్ది.
ఓకే.
ఇప్పుడు ఫోర్ బర్నర్లో పెడతాం కదా అన్నం, ఒక చోట పాలు, కూర పెట్టామనుకో టూలో త్రీలో పెట్టేసుకొని చేసేసుకోవచ్చు.
చేయొచ్చు, టూలో పెట్టుకోవచ్చు. పాలు అవి పెడతాం కదా,
రైస్ అవి పెట్టినప్పుడు.
ఇప్పుడు నువ్వు వాడేటప్పుడు నీకు హెవీగా వండుతున్నావు అనుకున్నప్పుడు మనమే మార్చేసుకోవచ్చు మాన్యువల్గా.
మీకు అర్థమైపోతుంది, పొగ వచ్చేస్తుంది కదా ఎక్కువ, అప్పుడు స్పీడ్ పెంచేయడమే.
ఆ! ఓకే.
ఈ లైట్ వద్దనుకుంటే ఆఫ్ చేసేయడమే.
ఓకే.
ఇది ఆటో క్లీన్.
ఓకే.
మూడు నెలలకు ఒకసారి ఇది లాంగ్ ప్రెస్ చేయాలి, తొమ్మిది నిమిషాలు టైం పడుతుంది.
ఆ! ఓకే.
ఈ తొమ్మిది కాస్త జీరోకి వస్తుంది.
హ్మ్.
జీరోకి రాగానే మిషన్ రన్ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఈ ఆయిల్ కలెక్టింగ్ తీసి క్లీన్ చేయాలి.
ఓకే.
క్లీన్ చేసి ఎలా ఉంది ఇలాగా హ్యాంగ్ చేయాలి. ఈ ఫిల్టర్ అనేది సిక్స్ మంత్స్కి తీసి క్లీన్ చేసుకోండి.
ఓకే. ఓకే.
త్రీ మంత్స్కి మ్యాక్సిమం ఎక్కువ పట్టదు.
ఓకే.
సిక్స్ మంత్స్ తీసి ఒక హాఫ్ అన్ అవర్ వేడి నీళ్ళలో నానబెట్టి స్టీల్ది పెట్టమాకండి, పెయింట్ కోటింగ్ పోతుంది.
ఆ! అవును.
నార్మల్ స్క్రబ్బర్ది వాడింది యూజ్ చేయండి.
ఓకే.
ఈ గ్లాస్ అనేది క్లాత్ పెట్టి తుడుచుకోండి, సరిపోతుంది.
ఓకే. ఓకే.
మంత్లీ మంత్లీ ఆన్లో ఉన్నప్పుడు తొడమాకండి, సెన్సార్ పోతుంది.
హ్మ్. ఓకే.
ఇది స్విచ్ ఆఫ్ చేసి ఏదైనా కాలింగ్ చల్లి క్లాత్ పెట్టి తుడిచేసుకోండి.
హ్మ్.
ఇది కూడా
ఓకే.
ఓకే అండి.
ఓకే అన్న.
దీంట్లో మళ్ళీ మాన్యువల్ కూడా ఉంది.
హ్మ్.
సెన్సారే కాకుండా మాన్యువల్లో యూజ్ చేసుకోవాలనుకోండి. ఈ పవర్ చూసారా, నేను అలా ప్రెస్ చేయండి, ఇండికేటర్ వెలిగిద్ది.
హ్మ్. ఓకే. ఓకే.
మనకి ఏ స్పీడ్ కావాలో అది సెలెక్షన్ చేసుకోవడం.
ఓకే.
ఇది ఆపాలన్నా రెండుసార్లు నొక్కితే ఆగిపోతుంది. ఇది మాన్యువల్.
ఓకే.
వారంటీ వారంటీ కార్డు కంపల్సరీ ఉండాలి. వారంటీ కార్డు మీరు కొన్న బిల్లు ఉంటుంది కదా, మీకు ఫైవ్
ఈ పైన బాక్స్ కూడా ఇస్తావా?
బాక్స్ అవసరం లేదు, క్లాత్ అయిపోతుంది కదా.
అవసరం లేదా? అది కానీ ఓకే.
వీళ్ళు ఈ ఎండింగ్ చూసుకుంటారు, ఈ ఎండ్తోనే కబోర్డులు పెట్టుకోవాలి వాళ్ళు. ఒక హాఫ్ ఇంచెస్ ఇగోండి ఇక్కడ వదలమనండి,
హ్మ్.
వన్ ఇంచు
పెట్టడానికి, తీయడానికి ఉండాలి.
తీయడానికి ఉండాలి కదా, వన్ ఇంచు వదలమనండి.
అదే.
ఇక్కడ పెట్టాను ఈ మార్క్ ఇక్కడ నుంచి పెట్టుకోమనండి కబోర్డులు.
ఓకే.
ఓకే అండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తానికి అయితే చిమ్నీ అయితే బిగించేశారు. ఆయన చెప్పిన జాగ్రత్తలు అయితే అవన్నమాట, అవి పాటించాలి అలాగా. సో మొత్తానికి అయితే ఓడ తీసి ఆయన బాక్స్లో పెట్టించేశాడు. మనం మన ఏదైతే ఇంట్లో అద్దుకుంటున్నామో ఆ ఇంట్లో అయితే పెట్టేస్తున్నాము. ఎందుకంటే ఇంకొకేసారి అది ఫినిషింగ్ అయిన తర్వాత తీసుకెళ్ళి తగిలించడమే కాబట్టి. అది కాక మళ్ళీ వుడ్ వర్క్ ఉంది కదా, వుడ్ వర్క్ దగ్గర మెజర్మెంట్స్ దగ్గర అయినా సరే అది నలిగిపోద్ది. అది ఏదైతే ఉందో ఆ పైపు సిల్వర్ది అనమాట. సిల్వర్ పైపులు అంటే తెలుసు కదా, జల్మ సిలేరు. ఇలా నొక్కామనుకోండి అల్యూమినియం అనమాట, నొక్కితే కనుక సొట్టలు పడిపోతాయి. అందుకని తీసుకెళ్ళి ఆ పైపు జాగ్రత్తగా పెట్టేయంటే సెకండ్ బెడ్రూమ్ ఉంది కదా, ఆ బెడ్రూమ్లో పెట్టేశాను. ఇంకేంటి ఇంకా అది ఇంకా ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత, వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అయిన తర్వాత వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి లాస్ట్లో అది సెట్ చేస్తాం అనమాట. ఎందుకంటే డ్యామేజ్ అవ్వకూడదు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వాడుకుంటాం వస్తువులు అనేది, చాలా అంటే చాలా జాగ్రత్తగా వాడుకుంటాం, చాలా కేర్ తీసుకుంటాం వాటి గురించి. మనం కేర్ అన్న జాగ్రత్త అన్న ఒకటే రే అంటారా. సరేలేండి. అది ఫ్రెండ్స్, మీకు ఈ చిమ్నీ గురించి ఎవరికన్నా ఏమైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి, కంపెనీ ఎలా అనిపించింది, మీరు ఏమైనా వాడుతున్నారా, వాడుతుంటే వాడకం వాడకం అనేది ఎలా ఉంది ఏంటి అని. కాకపోతే నాకు మైనస్ ఏమనిపించింది అంటే అది స్టార్ట్ చేసినప్పుడు ఊ నాకు అరిచినట్టుందా ఊ అని సౌండ్ వస్తుంది. మనం వీడియో చేసేటప్పుడు అలాంటి సౌండ్ వస్తే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా వాయిస్ అది, ఇంకా మైక్ అనేది మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. అయినా కానీ చూద్దాంలేండి, అది ఫ్యూచర్కి ఇబ్బంది లేకుండా అన్నట్టుగా ఆలోచించాము. మహా అయితే ఇంకో రెండు మూడు ఏళ్లలో కొద్దిగా అప్డేట్ అవుతాం కాబట్టి సో అప్పుడు మార్పులు చేర్పులకి అనుగుణంగా ఉండేటట్టుగా ప్లాన్ చేసుకున్నాము. సో ఈ చిమ్నీ మీకు ఎలా అనిపించింది ఏంటి, మీరు ఎవరైనా వాడుతున్నారా, వాడుతుంటే వాడకం ఎలా ఉంది ఏంటి అనేది మొత్తం క్లియర్గా చెప్పండి, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి, అంటే కొట్టండి, అప్పుడు అది యాక్టివేట్లోకి వచ్చింది. చాలామంది నాగి నాగి ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్స్ రావట్లేదు అని అంటున్నారు. ఏం చేస్తామండి, ఏమి చేయలేము, అది పైన ఆపేశారనమాట. చాలామంది చెప్తున్నారు నోటిఫికేషన్ రావట్లేదని. సో మీరే దయచేసి అర్థం చేసుకొని ఒకటి రెండు సార్లు మన ఛానల్లో వీడియో వచ్చిందా రాలేదని ఎతికి మరీ చూడండి. సో మీకు ఏమనిపించింది ఏంటి అనేది దయచేసి కామెంట్ అయితే చేయండి. వీడియోని లైక్ చేయడం మటుకు మర్చిపోమాకండి. Bye friends.